హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. ఇప్పుడు మనం జీకొండూరు దగ్గర మునగపాడు విలేజ్కి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఒక మాగాడి 3 ఎకరాల 75 సెంట్లు అండి. ఇది వచ్చేసి సేల్కి వచ్చింది. ఇది మొత్తం ప్యూర్లీ వరి పండుతుంది. ఓ బోరు కూడా ఉంది. బోరు అక్కడ ఉంది చూడండి, అది బోరే. చక్కగా కాకపోతే దీంట్లో కొంచెం గెయిల్ పైప్ లైన్ కింద వెళ్ళింది. ఇది వచ్చేసి ప్రైస్ వచ్చేసి 30 లక్షలకు వస్తుందండి. 30 లక్షలు ఎకరం, ఎకరం 30 లక్షలు, 3 ఎకరాల 75 సెంట్లు ఉంది. దాన్ని బట్టి చూడొచ్చు. మీకు రోడ్డు డొంక రోడ్డు ఫేసింగ్, కారు అయితే చేలోకి వస్తుంది, డొంక రోడ్డు. చూడండి, ఇది పక్కనే మీకు మళ్ళా రైల్వే ట్రాకే ఉంది. ఈ railway track Vijayawada railway track, Vijayawada to Khammam railway track అండి. ఈ పక్కనే విజయవాడ వాళ్ళు కూడా దాన్ని 30 లక్షలు పెట్టి కొన్నారు ఆల్రెడీ. దాని పక్కనే ఉంటుంది ఇది. ఇది మాగాడి, అదేమో మెరక. చూడొచ్చు. ఇది గ్రీన్ ఫీల్డ్ హైవేకి లోపల ఉంటుంది. మంచి ఇన్వెస్ట్మెంట్ అయితే మంచి బాగుంటుంది. ఇది స్క్వేర్ ఉందండి చక్కగా. 3 ఎకరాల 75 సెంట్లు అంటే బ్యూటిఫుల్గా ఉంటుంది. రేట్ అయితే మరీ ఎక్కువ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. చూడండి ఇది. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇటువంటి వీడియోలు మీకు ప్రతిరోజు వస్తూ ఉంటాయండి. దానివల్ల మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you very much.